ఈ రోజు సమ్మర్ స్పెషల్ గా చల్ల చల్లగా యమ్మీ అనిపించేలా క్యారెట్ పుడ్డింగ్ అయితే మీతో షేర్ చేస్తున్నాను. దీనికోసం చిన్న చిన్న పీసెస్ కట్ చేసుకున్న క్యారెట్ ని కుక్కర్ లో అయితే వేసుకుంటున్నాను. అండ్ అదే విధంగా ఒక గ్లాస్ మిల్క్ వేసుకొని కుక్కర్ లిడ్ అనేది క్లోజ్ చేసేయాలి. ఒక 2 విజిల్ వచ్చినంత వరకు మీడియం ఫ్లేమ్ లో పెట్టేసుకోండి. అండ్ ఒక బౌల్లో అగర్ అగర్ తీసుకొని ఇందులోనే లైట్ గా హాట్ వాటర్ అయితే యాడ్ చేసుకోండి. కొంచెం ఇప్పుడు మనం అది పక్కన పెట్టేసుకొని ఇప్పుడు క్యారెట్ చూద్దాము. అగర్ అగర్ ప్లేస్ లో మీరు కార్న్ ఫ్లోర్ అయినా తీసుకోవచ్చు. అండ్ ఇక్కడ ఇది మనకి క్యారెట్ అనేది చాలా సాఫ్ట్ గా ఉడికిపోయాయి కదా, కొంచెం చల్లారేంత వరకు పక్కన పెట్టేసుకుందాము. ఈ లోపల మనము ఆల్రెడీ సోక్ చేసుకున్న అగర్ అగర్ ని ఒక గిన్నెలో వేసుకొని ఒక గ్లాస్ వరకు వాటర్ అనేది యాడ్ చేసేసుకోండి. ఇప్పుడు మనం ఆల్రెడీ పక్కన పెట్టేసుకున్న క్యారెట్ ని మిక్సీ అయితే వేసేసుకుందాము. దీనికోసం సాఫ్ట్ గా కుక్ అయిన క్యారెట్ ని తీసుకున్న ఒక చిన్న మిక్సీ జార్ లో అయితే వేసుకోవాలి. అండ్ దీంట్లోనే 2 యాలకులు అండ్ పావు కప్పు మిల్క్ పౌడర్ యాడ్ చేసుకుని మిక్సీ అయితే వేసేసుకోండి. ఫైన్ పేస్ట్ లా చేసుకున్నాక మనం ఆల్రెడీ గ్యాస్ మీద పెట్టేసుకున్న అగర్ అగర్ మొత్తం కరిగిపోయింది కాబట్టి ఇందులో అయితే యాడ్ చేసేసుకోవాలి. అండ్ ఆల్రెడీ మనం క్యారెట్ బాయిల్ చేసుకున్న మిల్క్ అనేది పక్కన పెట్టేస్తాం కదా, అది కూడా ఇందులోనే యాడ్ చేసేసుకొని మొత్తాన్ని ఒకసారి మిక్స్ చేసేసుకోండి. చూస్తున్నారా, ఈ విధంగా లైట్ గా థిక్ కన్సిస్టెన్సీ అయితే రావాలి. ఆ తర్వాత మీ టేస్ట్ కి సరిపడా షుగర్ అయితే యాడ్ చేసేసుకొని ఒక 5 మినిట్స్ గ్యాస్ మీద ఉంచేసి ఆ తర్వాత ఒక బౌల్లో గానీ ఒక గిన్నెలో గానీ వేసుకొని కొంచెం చల్లారాక మీరు ఫ్రిడ్జ్ లో పెట్టేసుకున్నారంటే 1 or 2 hour లో అయితే చాలా టేస్టీగా యమ్మీ యమ్మీగా చాలా బాగుంటుంది. అలా చిల్ అవుతూ ఇలా తినొచ్చు అనమాట. డెఫినెట్ గా ట్రై చేయండి. మీకు ఎలా అనిపించింది అనేది కూడా డెఫినెట్ గా నాతో షేర్ చేయండి.